ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో శ్రావణ మాసం రెండవ శుక్రవారం సందర్భంగా ఆగస్టు 16వ తారీఖున మహానంది క్షేత్రంలో అత్యంత వైభవంగా సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమం ఆలయ కార్యనిర్వహణాధికారి ఎన్ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మహానంది క్షేత్రంలో రెండవ శుక్రవారం ఈ యొక్క వరలక్ష్మి వ్రతం అనేటువంటిది సకల స్త్రీల సౌభాగ్యం కొరకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి సకలరు కూడా పుత్ర పౌత్రాదులతో సకల సౌభాగ్యాలతో సిరి సంపదలతో వర్ధిల్లాలి అనేటువంటి సంకల్పంతో ఘనంగా నిర్వహించడం అనేటువంటిది జరుగుతూ వస్తున్నది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా మనకి రెండవ శుక్రవారం రోజున ఆగస్టు 16వ తారీఖున సామూహిక వరలక్ష్మి వ్రతాలు అనేటువంటిది దేవస్థానం ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. మనకి ఈ యొక్క వరలక్ష్మి వ్రత కార్యక్రమానికి నంద్యాల జిల్లా గ్రామ పట్టణ వాస్తవ్యులైనటువంటి అవ్వారు గౌరీనాథ్ సరస్వతి దంపతుల యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమం అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ పాల్గొనేటువంటి మహిళలకు కావలసినటువంటి పూజా ద్రవ్యాలు కానీ, అట్లాగే సకల విధమైనటువంటి సౌభాగ్య ద్రవ్యాలు కానీ, పూజా సామగ్రి కానీ, అట్లాగే ప్రసాదములు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు దేవస్థానం నుండే ఏర్పాటు చేయడం జరుగుతుంది. వచ్చేటువంటి మహిళలకి ఏ విధమైనటువంటి నిబంధనలు లేదు. చక్కగా వారు తలస్నానం చేసి చక్కటి వస్త్రాలు ధరించి, చీర జాకెట్టు ధరించి మనకి ఏదైతే వస్త్రాలు ధరించాలి అనేటువంటి శాస్త్రబద్ధంగా ఉందో దాని ప్రకారంగా వారు ఈ యొక్క వ్రతంలో పాల్గొనవలసిందిగా మేమందరం కూడా మహానంది దేవస్థానం తరఫున ప్రార్థన చేస్తున్నాము. కావున భక్తులందరూ కూడా 16వ తారీఖు పగలు 11 గంటలకు మహానంది దేవస్థానంలో ఉన్నటువంటి అభిషేక మండపంలో ఈ యొక్క కార్యక్రమం వైభవంగా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ప్రత్యేకంగా మహిళలు అధిక సంఖ్యలో వచ్చి పాల్గొని ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని దిగ్విజయం చేసి అమ్మవారి అనుగ్రహం పొంది తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం.